రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి కొంక్యాన వేణుగోపాలరావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని స్థానిక గొంటి వీధిలో గల పట్టణ నిరాశ్రయుల భవనం నైట్ షెల్టర్లో కొంక్యాన గోవిందరాజులు ట్రస్ట్ అల్పాహార వితరణ చేపట్టారు. ఇందులో భాగంగా ట్రస్ట్ సభ్యులు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి కొంక్యాన వేణుగోపాల్ అల్పాహార వితరణ చేపట్టిన అనంతరం మాట్లాడుతూ తన సోదరి దివంగత కొంక్యాన రాజేశ్వరి జ్ఞాపకార్థం క్రిస్మస్ పండుగ సందర్భంగా కార్యక్రమం నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో కొంక్యాన గోవిందరాజులు ట్రస్ట్ కుటుంబ సభ్యులు సరోజ, కొంక్యాన శివశంకర్, నిత్య సేవకులు ఉర్లం శివతేజ, సిక్కులు స్వచ్ఛంద సేవా సమితి పొడుగు చరణ్, పెద్దపాడు సేవకులు బొట్టా సాయికుమార్, రెడ్ క్రాస్ ప్రతినిధి నంది ఉమాశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చేయండి.
ఆ.
అప్పుడు ఆడికి తెలుస్తుంది స్వీట్ చేతిలో ఉందని.
మోనే तार मिठे मन दीजिए मार रासन तन दिना कायला तार मिठे मना दा
పాప ఇచ్చి పంపుతాడు.
मर
దా ఇట్రా ఇట్రా ఇట్రా.
मार खगला मार खराउन चले बे पूर
మరి బాగా పోయిగో.
आओ कर बाल कौन
చిన్నప్పుడు ఆ బాక్స్ అక్కడ ఉంచి ఆ బాక్స్.
ఏ అమృత ఊచాలిలే, ఏ అమృత ఊచాలు.
अरे मैं ना बोलते जो पैसे दे कोको
ఇలా ఇలా.
जाम को जाम को ओ काल काल
అమ్మా జాగ్రత్త తల్లి, గట్టి పట్టుకో.
परदेश मिठे क्या
ఆజా ఆజా ఆజా.
नमस्ते करी मेरे मिठे हाँ మన మిఠాయి నాయక
ఏ స్వామి, ఇద్దరు పిల్లలు కొంచండి, ఇద్దరు పిల్లలు అడుగు అడుగుంచండి అడుగుంచండి.
వాడతాను బాగున్నా నాకు తినేయాలి
చిన్న పాప ఇచ్చామా
ఒక షేర్ లప్పికదే షేర్ లప్పికదే కాయ కాక అలా వాక
మళ్ళీ ఆ పాప కాదు ఇచ్చామా.
పిల్లలు కాదు, ఇద్దరికి ఇచ్చి.
కరోనా మాతిన కరవలా
నువ్వు అలాగున్న నిమిషం ఆ ఫోటో తీస్తామా? తిని తిని ఫోటో తీసావు కదా, ఇంకేం చిన్నపిల్లలు తీసావా? అదే తీయాలి, అదే పేపర్.
ఓ పైడే గులాబ్ జామున్ దొంగ పైడే.
రాసి నాకు.
క్రైస్తవ వేడుకలను పురస్కరించుకొని మా నాన్నగారు కుంక్యాన గోవిందరాజు గారి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మా సోదరిమణి రాజేశ్వరి గారి జ్ఞాపకార్థం ఈరోజు నైట్ షెల్టర్లో ఆహార పదార్థాల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇప్పటికే నైట్ షెల్టర్లో చాలాసార్లు మా ట్రస్ట్ ద్వారా ఆహార పదార్థాలు అందజేయడం జరిగింది.
ఇక్కడ ఉన్నటువంటి నైట్ షెల్టర్లో ఎంతోమంది వలస జీవులు ఉన్నారు. ఇక్కడ చాలా ప్రాంతాల నుంచి వచ్చి సొంతంగా ఇల్లు లేక ఈ షెల్టర్లోనే నివాసం ఉంటున్నారు. వీరికి ఆహార పదార్థాలు ఏవి అందుబాటులో లేనటువంటి పరిస్థితి, వీరు కొనుగోలు చేసేటటువంటి శక్తి కూడా లేని స్థితిలో ఉన్నారు. వీరిని ఆదుకునేందుకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. అలాగే మున్సిపల్ కార్పొరేషన్ కూడా దీనికి నిధులు కేటాయించి వీరికి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కూడా కల్పించాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి నైట్ షెల్టర్లో దాదాపు నలభై మందికి పైగా ఉన్నారు. వీరిలో వృద్ధులు, చిన్నపిల్లలు, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నవారు ఉన్నారు. వారి కోసం ఒక మెడికల్ క్యాంప్ను కూడా నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నీళ్ళ ట్యాంకు దగ్గరే ఈ నైట్ షెల్టర్ ఉన్నప్పటికీ నీటి సమస్య వీరికి నిత్యం వేధిస్తూ ఉంది. మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఆ రకంగా చర్యలు తీసుకోవాలి. అలాగే water tank, over head tank ఇక్కడ ఉండడం వల్ల ఈ ట్యాంకు వాటర్ ఓవర్ అయినప్పుడు ఇదే ప్రదేశం మొత్తం నిండిపోయి ఇక్కడ ఉన్నటువంటి జనానికి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి దాన్ని కూడా వెరిఫై చేసుకొని చూడాల్సిందిగా కోరుతున్నాం.
అలా చూడొచ్చు.